హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈరోజైతే కొద్దిగా కూరగాయలు harvest చేసుకుంటూ కొన్ని రకాల టిప్స్ కూడా మాట్లాడుకుందాము. ముందుగా ఇది చిన్న బుల్లెట్ పచ్చిమిర్చి అండి. ఇదైతే ఎక్కువగా క్రాప్ వస్తూనే ఉంటుంది. దీనికి పెస్ట్ కూడా చాలా తక్కువే. ఈ మిర్చికి అయితే ఎక్కువ కంపోస్ట్ లాంటివి కూడా అవసరమైతే లేదు. మనం ఎంత తెంపుతూ ఉంటే అంత ఎక్కువగా కూడా ఇది వస్తూనే ఉంటుంది. ఇక చిక్కుడైతే ఇది ఇలా వెడల్పుగా ఉంది, దీంట్లో గింజ కూడా తక్కువగానే ఉంది. ఇంకా ఇవైతే నూనెలో వేయగానే త్వరగా ఉడికిపోతాయి. ఈ చిక్కుళ్ళకు మాత్రం పేనుబంక అటాక్ చేస్తూనే ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒకటి నీమ్ ఆయిల్ అట్లాంటివి అయితే స్ప్రే చేస్తూనే ఉండాలి. ఇంకా ఇక్కడే ఒక బీరకాయ కూడా ఉంది. ఇదైతే పాదు కూడా అయిపోతుంది కాబట్టి ఇలా చిన్నగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడైతే నారు కానీ విత్తనాలు కానీ వేసుకోవాలి. మనకు ఈసారి బీరకాయలు కూడా ఎక్కువగానే వచ్చాయండి. మన టెర్రస్ గార్డెన్లో బీరపాదు అయితే తప్పకుండా ఉండేలా చూసుకోండి. ఇంకా ఇక్కడైతే టమాటాలు కూడా ఉన్నాయి. ఈ టమాటా చెట్టుకైతే క్రాప్ చాలా వరకు వచ్చింది నాకైతే. ఇంకా ఇందులో ముందు సొరపాదు ఉండేది, ఆ సొరపాదు అయితే అది ఎండిపోయింది. ఇంకా ఈ టమాటా ప్లాంట్ గురించి అని నేను ఈ టబ్బునైతే ఖాళీ చేయలేదు. ఈసారి అయితే ఈ టబ్ ఖాళీ చేసి మళ్ళీ ఇంకా ఏదైనా తీగజాతి అలాగే ఇలా టమాటా ప్లాంట్ లాంటివి వేసుకుంటే మనకు ఒక టబ్బులోనే 2-3 రకాలైతే ఈజీగా పండుతాయి. ఇంకా దీనికైతే చాలా టమాటాలు అయితే ఉన్నాయి. ఇంతవరకు దీనికి harvest అయితే నా ఛానల్లో చూసినట్టయితే దీంట్లో బాగా harvest అయితే చేశాను. ఇంకా ఆకుకూరలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. ఇలా పక్కనే ఇంకా మిర్చి ప్లాంట్ కూడా ఉంది. నా దగ్గర అయితే 7-8 ప్లాంట్స్ ఉన్నాయి. ఇందులో రకరకాల మిర్చీలు కూడా ఉన్నాయి. ఈ థర్మాకోల్ బాక్స్లోనే నాకు ఒక మిర్చి ప్లాంటు, అలాగే డ్రాగన్ ఫ్రూట్ ఏమో చిన్నది ఉంది ప్లాంట్, ఇంకా ఒక టమాటా ప్లాంట్ కూడా ఉంది. ఇవైతే కాస్త లైట్ గ్రీన్ కలర్లో ఉన్నాయి ఈ మిర్చి. ఇవి కూడా కారంగానే ఉన్నాయి. అలాగే క్రాప్ కూడా మంచిగా వస్తుంది. మనమైతే ఇలా కొద్దిగా పెద్దగా ఉన్న కంటైనర్స్లో 2-3 ప్లాంట్స్ అయితే కలిపి పెట్టుకోవడం వలన వాటి గ్రోత్ కూడా అనుకూలంగా మనకు బాగా ఈల్డ్ అయితే వస్తాయి. ఈ మిర్చి ప్లాంట్స్కి ఆకులు మాత్రం ఎక్కువగా ఉంచొద్దండి. ఎప్పటికప్పుడు మనం ఆకులు తీసేస్తూ ఉండాలి. అలాగైతేనే పెస్ట్ కూడా కంట్రోల్గా ఉంటుంది. లేదంటే మిర్చి ప్లాంట్స్కి చాలా పెస్ట్ అయితే ఉంటుంది. మిర్చి ప్లాంట్స్కి అయితే పుల్ల మజ్జిగ, ఇంగువ స్ప్రే చేస్తూ ఉంటే పెస్ట్ అటాక్ తక్కువగా ఉండి మన క్రాప్ అయితే ఎక్కువగా వస్తుంది. మన టెర్రస్ గార్డెన్లో టమాటా, పచ్చిమిర్చి అయితే తప్పకుండా పెంచుకోవాలండి. ఇదైతే చాలా చిన్న మొక్క, కానీ దీనికి కాయలు అయితే బాగా ఉన్నాయి. ఇప్పుడైతే నేను కొన్ని తెంపాను దీనికి. ఇంకా ఇక్కడ మనకు చూసుకుంటే ఆకుకూరలు కూడా ఇలా మనకు ప్రతి దాంట్లో వచ్చేస్తూ ఉంటాయి. వీటిలో మనం ఇలా కొన్ని పెద్దవాటినైతే ఎప్పటికప్పుడు తెంపుకుంటూ ఉండాలి. ఇలా వీటిని తీయడం వలన మళ్ళీ కిందికి ఉన్న చిన్న చిన్నవన్నీ చక్కగా గ్రో అవుతాయి. మళ్ళీ మనం ఒక వారం తిరిగే వరకు ఇవన్నింటినీ కూడా కట్ చేసుకొని మిగతా వాటికి బలం ఉందా లేదా ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఇలా మనం ప్రతి పాట్లో కూడా ఆకుకూరలు వేసుకుంటే మనకు బయట కొనాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా మనకు ఆకుకూరలకైతే ఆవు పేడ వాటర్ ఇస్తే మాత్రం చక్కగా గ్రో అవుతాయి. మనం ద్రవజీవామృతం ఇచ్చినా పర్వాలేదు, లేదు ద్రవజీవామృతం మనం చేయలేము అని అనుకుంటే కనుక నార్మల్ ఆవు పేడ తెచ్చుకొని వాటర్లో మిక్స్ చేసి చాలా డైల్యూట్ చేయాలండి. అలా చేసి ఆకుకూరలకు ఇచ్చుకున్నట్టయితే వీటికైతే గ్రోత్ బాగా వస్తుంది. ఈ టబ్లో కూడా నేను కాస్త పెద్ద పెద్దగా ఉన్న వాటిని మాత్రమే తీస్తున్నాను, చాలా వరకు చిన్నవైతే ఉన్నాయి. ఇలా తీస్తూ ఉంటే మిగతావన్నీ చక్కగా గ్రో అవుతాయి. మళ్ళీ మనకు ఒక 4-5 డేస్లో రెడీగా ఉంటాయి మనం harvest చేసుకోవడానికి. ఇవైతే నేను వేసినవి కాదు విత్తనాలు, వాటంతట అవే అలా వచ్చేసాయి. మనకు తోటకూర అయితే ప్రతి పాట్లోనూ ఇలా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఇదైతే తెల్ల గలిజేరు, ఇలా గలిజేరు కూడా మనకు ప్రతి పాట్లోనూ పుట్టేస్తూ ఉంటుంది. వీటన్నింటినీ కూడా మనం కలుపుకోవచ్చును. ఈ టబ్లో అయితే ఆల్రెడీ అంత క్రాప్ అయిపోయింది, అయినా కూడా మీరు చూస్తున్నారు కదా సాయిల్ ఎంత హెల్దీగా ఉందో. అందుకే ఇంతలా ఆకుకూరలు పుట్టేసి అవి చాలా చక్కగా గ్రో అవుతున్నాయి. అంటే మనం ఇచ్చే పోషకాల వల్ల మన మట్టిలో సారం తగ్గకుండా ఉంది కాబట్టి ఇలాంటి గ్రోత్ అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకు ఇలా కొన్ని టబ్స్లో మనం ఏదైనా ఆకుకూర ఇట్లాంటి పొన్నగంటి ఇట్లాంటివి మనం వండుకున్నాక మిగిలిన కాడల్ని గుచ్చేస్తే అవి కూడా మొత్తం తొట్టి నిండా అల్లుకుంటూ పోతుంది. ఇప్పుడైతే నేను కొన్ని మాత్రమే కట్ చేస్తున్నాను. ఇలా నా ప్రతి పాట్లో మీరు చూస్తే గనక ప్రతి దాంట్లో కూడా ఏ కూరగాయ ఉన్నా ఏ ఫ్రూట్ ప్లాంట్ అయినా దాంట్లో ఒక ఆకుకూర మొక్క అయితే తప్పకుండా ఉంటుంది. ఇలా మనం వేసుకోవడం వలన ప్లేస్ అయితే చాలా వరకు సేవ్ అవుతుంది. ఎందుకంటే మనది టెర్రస్ గార్డెన్ కదా, అందు గురించని ఒక్కొక్క పాట్లో 2-3 రకాల ప్లాంట్స్ నాటుకుంటే అవైతే చక్కగా గ్రో అవుతాయి. మనం దానికి సరిపడా పోషకాలు అయితే ఇస్తూ ఉండాలి. నేనైతే ప్రతిరోజు కూడా మన కిచెన్ నుంచి వచ్చిన వాటర్ ఉంటాయి కదా, కడుగు నీళ్ళు, ఆ కడుగు నీళ్ళు అయితే ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ చేయను. ఇంకా మనకు ఇట్లాంటి ఆకుకూరలు అయితే బయట దొరకవండి. ఇది నెమలి తోటకూరలాగా ఉంది, అలాగే పింక్ కాడతో ఉంది. ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే మన మట్టిలో అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇంత హెల్దీ వాటి కోసం మనం ఏమీ కూడా చేయట్లేదు కదా, ఉన్న పాటలలోనే వాటికి కొద్దిగా ప్లేస్. ఇంకా మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే బీరకాయలు కూడా ఉన్నాయి. ఇలా మనం బీరపాదును కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇట్లా పెస్ట్ అయితే ఆకులకు వస్తూ ఉంటుంది కాబట్టి ఇలా పెస్ట్ వచ్చిన ఆకులను అయితే మనం ముందుగా క్లియర్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడైతే మిగతా వాటికైతే సోకకుండా ఉంటుంది.
ఇంకా ఇది కూడా క్రాప్ అయితే అయిపోవస్తుంది, అందుకే ఇలా బీరకాయలు కూడా తగ్గిపోయాయి. వాటి సైజు చూస్తే కూడా ఇలా ఉంది. మనం ఈ తీగజాతి మొక్కలకైతే మాత్రం కంపల్సరీగా తడి ఎప్పటికీ ఉండేలాగా చూసుకోవాలి టబ్స్లో. అలాగే పాలినేషన్ కూడా మనం టెర్రస్ గార్డెన్ కదండి, అందుకని హ్యాండ్ పాలినేషన్ అయితే కంపల్సరీగా చేస్తూ ఉండాలి. ఇంకా ఇక్కడైతే చాలా చిన్నగా ఉంది పచ్చిమిర్చి మొక్క. ఇదైతే డార్క్ గ్రీన్ కలర్లో ఉంది. వీటికి కూడా చెట్టు నిండుగా ఉన్నాయి. నా వీడియోస్ కనుక మీరు చూసినట్టయితే నా ఛానల్లో పచ్చిమిర్చి హార్వెస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే నేను చెప్పిన విధంగా కొన్ని చాలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మాత్రం మనమైతే ఇలా చక్కటి క్రాప్ని తీసుకోవచ్చు. నా ఛానల్ని మీరు ఫస్ట్ కనుక చూస్తున్నట్టయితే, ఇదే మొదటిసారి అయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్, షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది అని కూడా కామెంట్ చేయండి. నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇక మనం అయితే ఇలాంటి హార్వెస్ట్లు చేసుకోవాలంటే ఇలాంటి చాలా చిన్న చిన్న రకాల టిప్స్ని అయితే పాటిస్తే సరిపోతుంది. ఇంకా మనకైతే ఒక్కొక్కసారి ఆకుకూరలకు కూడా పేనుబంక లాంటిది ఇలా ఇంకా రకరకాల పెస్ట్లు అయితే వస్తూ ఉంటాయి. మనం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ నీమ్ ఆయిల్, వీటికైతే పెద్దగా ఎలాంటి పెస్టిసైడ్స్ అయితే అవసరం లేదు ఆకుకూరలకి. చాలా సింపుల్గా నీమ్ ఆయిల్, కుంకుడుకాయ రసం ఇట్లాంటివి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే మనం టెర్రస్ గార్డెన్లో ఇలాంటి పూల మొక్కల్ని, మందార పూలు అయితే ఇవి చాలా వస్తాయి. ఇట్లాంటి వైట్వి అలాగే పింక్వి ఇవి మనకి ఎప్పుడూ పూస్తూనే ఉంటాయి. టెర్రస్ గార్డెన్లో మనకు పూలకు కూడా చాలా ఇంపార్టెంట్ అండి పాలినేషన్ కోసం. తీగజాతి ఇట్లాంటివి పెంచే వాళ్ళకైతే ఇంకా కంపల్సరీగా పెంచాలి. అలాగే గార్డెన్లో లుక్ కూడా బాగుంటుంది, మనకు పూజకు కూడా చాలా ఉపయోగపడతాయి. నా దగ్గర అయితే మందారాలు 10 కలర్స్ ఉన్నాయి, హైబ్రిడ్వి ఇట్లాంటివి 2 రకాలుగా ఉన్నాయి. ఇక మనం చూసుకోండి, ఇక్కడైతే ఇది వంకాయ, తెల్ల వంకాయ ప్లాంట్ అండి. ఇది కూడా క్రాప్ బాగా వస్తుంది. దీంట్లో కూడా ఒక పచ్చిమిర్చి అలాగే ఒక వంకాయ ప్లాంట్ రెండు కలిపి ఉన్నాయి. ఇది థర్మాకోల్ బాక్స్లోన. ఇంకా కొద్దిగా ఇలా వాడిపోయినట్టు కూడా అవుతున్నాయి. దీనికి కూడా ఏదైనా పోషకాలు ఇవ్వాలి. మనం ఏ ప్లాంట్కైనా సరే అండి చెక్ చేసుకుంటూ వాటికి ఇంకా ఏం తగ్గింది, కొద్దిగా బలం కావాల్సింది ఏంటి, ఫెర్టిలైజర్స్ కానివ్వండి ఇట్లాంటివి ఇస్తూనే ఉండాలి. మనమైతే వాటికి ఏదో రూపంగా కంపోస్టు ఇస్తూ ఉంటే అవి కూడా మనకు రకరకాలైన హెల్దీ క్రాప్స్ని అయితే ఇస్తూ ఉంటాయి. పళ్ళు, కూరగాయలు, పువ్వులు కానివ్వండి ఇట్లాంటివన్నీ. ఇక్కడ చూడండి, ఈ సొరపాద అయితే ఆకులు ఎంత పెద్ద పెద్దగా వచ్చాయో, భూమిలో ఉన్నంత పెద్దగా అయితే వచ్చాయి ఈ ఆకులు. ఇది రౌండ్ సొర. దీని పిందెలు చూసి నేను ఇది పొడుగు సొరకాయ అనుకున్నాను, కానీ ఇది రౌండ్ సొర వచ్చింది.
దీనికైతే కాయలు ఎంతవరకు మంచిగా వస్తాయి అన్నది ముందు చూడాలి. ఇదైతే అంజీర ప్లాంట్. ఇవన్నీ మనకు ఫ్రూటింగ్తో ఉన్నాయి. ఇక్కడ ఇంకొక బీరకాయ కూడా ఉంది, కానీ ఇది ఇంకా రెడీ అవ్వలేదు. నేనైతే ప్రతి వాటికి కూడా ఇలా నేను కవర్స్ అయితే కట్టి ఉంచుతాను. ఇలా చేయడం వలన ఫ్రూట్ ఫ్లైస్ అటాక్ అయితే చాలా తగ్గుతుంది. ఇక ఈరోజు harvest అయితే ఇదేనండి. మీకు నచ్చిందా? Thank you for watching.